హాయ్ అండి, welcome to Tenali all in one creations. First time చూసారు తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బందర్లో మొన్న మచిలీపట్నం బందర్లో మా ప్రోగ్రాం జరిగిందండి, పురంధరదాస్ కీర్తనల ప్రోగ్రాము. ఆ ప్రోగ్రాంకి సంబంధించి బ్యానర్ ఉంది, నేను చదువుతానది. తిరుమల తిరుపతి దేవస్థానం దాస సాహిత్య ప్రాజెక్ట్ ఆధ్వర్యంతో మచిలీపట్నం శ్రీ దత్తాశ్రమంలో నిర్వహించిన భజన మండళ్ళ సంకీర్తన కార్యక్రమములో పూజ్య గురువులు శ్రీ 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 పగడాల ఆనంద తీర్థాచార్య స్వామివారి ఆశీస్సులతో ఏర్పడిన 8 భజనా మండళ్ళ గురువులు, ప్రెసిడెంట్, సెక్రటరీలు, ట్రెజరర్లు మరియు సభ్యులము. హరే శ్రీనివాస, స్వాగతం, సుస్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం దాస సాహిత్య ప్రాజెక్టు స్పెషల్ ఆఫీసర్ గారు, బహుభాషా కోవిదులు, సుధా పండితులు, పూజ్య గురుదేవులు శ్రీ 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 పగడాల ఆనంద తీర్థాచార్య స్వామివారికి స్వాగతం. పురంధరదాసు కీర్తనలు కోలాటం గురువులు నాగమణి గారు, ఇంద్రాణి గారు, రాజసులోచన గారు. ఈ ప్రోగ్రాంకి సంబంధించి బ్యానర్ అండి. మచిలీపట్నం బందర్లో చాలా ఘనంగా జరిగింది పురంధరదాసు కీర్తనల ప్రోగ్రాము. ఫస్ట్ బ్యాచ్ శ్రీ వాసవి భజన మండలి రాజ్యలక్ష్మి, రాజసులోచన గారు, లక్ష్మీకాంతం గారు. రెండో బ్యాచ్ శ్రీ వాసుదేవ కోలాట భజన మండలి కుమారి గారు, దుర్గాభవానీ గారు మరియు భాగ్యలక్ష్మి గారు. మూడో బ్యాచ్ శ్రీ మువ్వ గోపాల భజన మండలి సభ్యులు రుక్మిణి గారు, నాగమణి గారు, అనురాధ గారు. నాలుగో బ్యాచ్ శ్రీ కోదండరామ భజన మండలి సామకుమారి గారు, చిట్టి కుమారి గారు మరియు కళ్యాణి గారు. ఈ భజన మండళ్ళు బ్యాచ్లు మరియు ఐదో బ్యాచ్, మొత్తం 8 బ్యాచ్లు అండి. ఇప్పుడు 4 బ్యాచ్లు చదివాను. ఐదో బ్యాచ్ పాండురంగ భజన మండలి వర్మ గారు, సరోజ గారు మరియు దివ్య గారు. ఆరో బ్యాచ్ శ్రీ రామకృష్ణ భజన మండలి సుజాత గారు, గీతా గారు, ప్రియా గారు. ఏడో బ్యాచ్ శ్రీ శ్రీనివాస భజన మండలి అరుణ గారు, సత్యవతి గారు, సమీరా గారు. ఎనిమిదో బ్యాచ్ శ్రీ విజయ సీతారామ భజన మండలి సుధా గారు, నాగలక్ష్మి గారు, శైలజ గారు. ఈ 8 భజన మండల సమూహంతో ప్రోగ్రాం జరిగిందండి మచిలీపట్నం బందర్లో. చాలా బాగా జరిగింది. మా గురువు గారైన శ్రీ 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 పగడాల ఆనంద తీర్థాచార్య స్వామివారు వచ్చారనమాట. ఆ స్వామివారి ముందు మేము భజనలు అవన్నీ చాలా బాగా పాడాము. పురంధరదాస్ కీర్తనలు చాలా బాగా జరిగింది.
ఆ పాటలన్నీ మీరు వింటారని చెప్పేసి నేను యాజ్ టీజ్గా ఆడియో పెట్టానండి. మీకు అందరికీ నచ్చిద్ది. పురంధరదాస్ కీర్తనలు అంటే నచ్చని వారు ఎవ్వరూ ఉండరు. చాలా బాగా జరిగింది ప్రోగ్రాము. మీరు కూడా పాటలు వినండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. మెయిన్ మెయిన్ పాయింట్సే పెట్టాను అనమాట. ఈ వీడియో అంతా అయిపోయినాక మీకు తప్పకుండా నచ్చిద్ది అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాళ్ళందరికీ పంపించండి ఈ వీడియో.
ప్రసంగాన్ని మనందరం కూడా వినేటటువంటి అదృష్ట భాగ్యం కలిగింది. ఈరోజు శనివారం. మరి ఆ వెంకటేశ్వర స్వామి అక్కడి నుంచి మన కోసం మన పూజ్య గురుజీ శ్రీమద్ పగడాల ఆనంద తీర్థాచార్య గారిని పంపించారు. మీరందరూ కూడా నిశ్శబ్దంగా ఉండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస,
అయినటువంటి గురుదేవులు శ్రీమాన్ పగడాల ఆనంద తీర్థాచార్యులు వారు రావడం మనందరికీ మన బందరు పావనమైంది. మనందరం పావనమయ్యాం. ఆయన నడిచిన చోట మనం నడుస్తున్నాం, ఇప్పుడు పావనమయ్యాము.
వంట పట్టాలో అంత లభిస్తూ ఉన్నది. అయితే అటువంటి ఆ వెలుగునిచ్చేటువంటి వాడెవరయ్యా అంటే గురుదేవులే. ఒక చిన్న మాట చెప్పి ముగిస్తాను మాట. ఒక బాటసారి సమస్త ప్రకృతిని తిలకిస్తున్నాడట. తిలకిస్తూ ఆనందంగా మునిగిపోయాట. అబ్బా, ఆ పరమాత్మ కనిపించడం లేదు, శాసనలు కనిపించడం లేదు, శాసనాలు కనిపించట్లేదు, ఈ ప్రకృతి ఎంత అందంగా ఉంది, ఆకులేంటి, రంగులేంటి, పువ్వులేంటి అనుకుంటూ ఉండగాట ప్రయాణం చేస్తుండగా వెనకాల నుంచి ఒక పెద్ద గాండ్రింపు వినిపించిందంట. ఒక పెద్ద పులి గాండ్రిస్తుందంట. భయం వేసిన బాటసారట ఏం చేస్తాడండి, పరుగు తీస్తున్నాడట. పరుగు తీస్తుండగా ఎదురుగా ఒక తోడేలు వస్తూ ఉందంట. తోడేలు వస్తుంటే ఏం చేయాలో అర్థం కాక ఒక పెద్ద ఊడల మరి చెట్టు ఉందట. ఆ చెట్టుని పట్టుకున్నాడు. ఊడ పట్టుకున్నవాడు కాళ్ళు పైకి వేసి తల కిందకు ఉంచాడంట.
కిందంతా నాగులు కనిపిస్తున్నాయట. వెనకాల పెద్ద పులి, ముందు తోడేలు, ఇక్కడన్నీ నాగులు ఉన్నాయి. అయితే గాలి ఊగుతూ ఉంటేనట ఆ చెట్టు పైనుంచి ఒక్కొక్క బిందువు అతని పెదవుల మీద పడుతుందట. ఆ పెదవుల మీద పడ్డ బిందువుని నాలుకతో ఆస్వాదిస్తే మర్చిపోయాడండి. ఏమేమి మర్చిపోయాడు? నాగుల్ని మర్చిపోయాడు, సింహాన్ని మర్చిపోయాడు, పులుల్ని, తోడేల్ని మర్చిపోయాడు. అయితే ఏంటయ్యా అంటే ధారేషణ, ధనేషణ, పుత్రేషణ ఇవన్నీ మర్చిపోయాడు. ఎప్పుడండి? ఆ అమృతాన్ని సాగేటప్పుడు. ఆ అమృతాన్ని అందజేసేది ఎవరయ్యా అంటే గురువులు. నామామృతం. ఎప్పుడైతే భగవన్ నామామృతంలో మనం మునిగి తేలామో, ఇంతకుముందు నామం చేసుకున్నాం, ఆ నామంలో మునిగి తేలిన ఆనందంలో ఆ మధువు, ఆ ఆనందాన్ని అనుభవించేటప్పుడు మొత్తాన్ని ప్రపంచాన్ని మర్చిపోతాం. మన ఇల్లు వాకిలన్నీ వదిలిపెట్టొచ్చాం. ఇప్పుడు ఎక్కడున్నాం మనం? ఆ నామామృతంలో మునిగిపోయి ఉన్నాం, గురువులు దర్శనం చేసుకుంటున్నాం. మరి ఇటువంటి ఈ రోజున నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ మీ జిల్లా కమిటీ సభ్యులందరికీ, ముఖ్యంగా గురువుగారికి సమక్షంలో నేను రెండు మాటలు మాట్లాడే అవకాశం కల్పించినందుకు చాలా చాలా ధన్యవాదాలండి. ఏమైనా లోపాలు ఉంటే అన్యథా భావించవచ్చు.
నాకు ఇవాళ సంతోషంగా ఉంది, కానీ సంతోషంలో చాలా కొరతగా ఉంది. మన జిల్లాల బాపట్ల, గుంటూరు, కృష్ణా జిల్లాల అధ్యక్షులైనటువంటి గడ్డి.